ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. ఇది దేవుని కోట. ఆత్మీయ రంగాల్లో దేవుని సైనికులు ఇక్కడ శిక్షణ పొందుతారు. ఇక్కడ ఆజ్ఞాపకర్త అయిన యేసు ప్రభువు మరియు ముఖ్య కార్యనిర్వాహకుడైన పరిశుద్ధాత్మ ఇక్కడ ఉంటారు. ఇతని పేరు డొనాల్డ్ అండ్ ఆమె పేరు క్రిస్టీన్. ఇతని పేరు హెన్రీ అండ్ ఆమె పేరు సఫైర్. యేసు డొనాల్డ్ని పిలువనంపి, నేను నిన్ను పశ్చిమ భూభాగంలోని క్రిస్టియన్ క్యాంప్ అంటే ఒక క్రైస్తవ సంఘానికి పంపుతున్నాను. అక్కడి సైనికులు అనగా పాస్టర్స్కి శత్రువు ఆక్రమించిన భూభాగం లోపటికి ముందుకు సాగడం తెలీదు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి వారిని ముందుకు సాగడానికి ప్రోత్సహించు. నా రాజ్యం శత్రువుపై ముందస్తు వేయాలి. నా ఆత్మ నీకు తోడుగా ఉంటుంది అని ప్రభువు డొనాల్డ్తో చెప్తారు. డొనాల్డ్ ప్రభువు మాటను ఒప్పుకొని తన ఇతర సహోదరులతో పశ్చిమ భూభాగంలోనికి వెళ్తారు.
వారు ఆ క్రైస్తవ సంఘానికి వెళ్ళి చూడగా అది ఒక పెద్ద చెత్త కుప్పలా పాడై ఉంది. ఈ క్రిస్టియన్ క్యాంప్లో ఎంతోమంది క్రైస్తవ సైనికులు మరియు వారి కుటుంబాలు ఉన్నాయి. డొనాల్డ్ మరియు అతనితో ఉన్నవారు వెళ్ళి ఆ క్రిస్టియన్ క్యాంప్ లీడర్ అయిన పాస్టర్ ఎక్కడ ఉన్నారని అడిగినప్పుడు అక్కడ ఉన్నవారు, మా పాస్టర్ శత్రువైన సాతాను చేతిలో బంధించబడ్డారు, ఇక మాకు నాయకుడు ఎవరు లేరు, అయినా మేము మా విశ్వాసంలో నడుచుచున్నాము అని చెప్తారు.
వారు పాస్టర్ నివాసానికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ సంఘ పెద్దలు ఎంతో నిద్రపోవడం చూస్తారు. వారి పడకల క్రింద ప్రభువు వారికిచ్చిన ప్రార్థన వరాలను చూస్తారు. కానీ వారు ప్రభుని వరాలను ఎన్నడూ వాడలేదు. అందువలన వారు ముందుకు సాగలేకపోతున్నారు. అందుకు ప్రభువు వారందరి వరాలను తీసివేశాడు. డొనాల్డ్ వారిని గద్దించి వారిని శత్రువైన సాతానుతో పోరాడుటకు ప్రోత్సహిస్తానని మాట ఇస్తాడు. ఆ తరువాత వారందరూ వాళ్ళ ఆయుధాలు అనగా ప్రార్థనలతో కూడుకుంటారు. కానీ ఈ ప్రార్థనలు ప్రభువుకి చెందవు.
ఇది శత్రు సైన్యం. ముందుకు సాగే ప్రతి క్రైస్తవ సైనికుడిని వీరు ఆపేసి పోరాటకు ప్రయత్నిస్తారు. డొనాల్డ్ ఆ క్రైస్తవ సైనికులతో శత్రువుతో పోరాటకు ముందుకు వెళ్ళినప్పుడు ఆ తక్కిన సైనికులు భయాక్రాంతులై పారిపోతారు. అప్పుడు డొనాల్డ్ అక్కడి పరిస్థితిని యేసు ప్రభువుకి తెలియచెప్పి ఆ సైనికులు వాళ్ళ పాత జీవితాలను ఆశిస్తున్నారని చెప్తాడు. దానికి ప్రభువు, వారిని ఒంటరిగా వదిలివేయండి, వారిని మనం బలవంత పెట్టలేము, నాపై విశ్వాసాన్ని విడిచిపెట్టాలని వారు ఎంచుకున్నారు. వారు పశ్చాత్తాప పడే వరకు నేను వారి మధ్యలో ఉండలేను. మీరు తిరిగి వచ్చేయండి అని ప్రభువు వారితో చెప్తారు. ఆ క్రైస్తవ సంఘం పరిస్థితి ఏమిటనగా ఆ సంఘం మృతమైనది. అక్కడి ప్రజలు నిరంతరం శత్రు బానిసత్వంలో ఉండిపోతారు.